Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రిస్పీగా గుల్లగా ఉండి ఎంతో టేస్టీగా ఉండే murukulu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇవి ఇలా క్రిస్పీగా ఉండి తినే కొద్దీ తినాలనిపించేలా ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవు. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ murukulu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ మురుకుల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా గిన్నెలోకి నీళ్ళని తీసుకొని రుచికి సరిపడా సాల్టు, పసుపు, కారం, ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, వామ, ఇంకా నువ్వులు కాస్త ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను ఇక్కడ నల్ల నువ్వుల్ని వేస్తున్నాను, లేదంటే తెల్ల నువ్వులనైనా వేసుకోవచ్చు. అలాగే రెండు స్పూన్ల ఆయిల్ను వేసి గిన్నెను స్టవ్ మీద పెట్టి నీళ్లను మరగనివ్వాలి. నీళ్ళని ఏ గ్లాస్తో కొలిచి తీసుకుంటామో అదే గ్లాస్తో పిండిని కూడా కొలిచి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో ఎనిమిది గ్లాసుల నీళ్ళని తీసుకున్నానండి. అదే గ్లాస్తో ఒక గిన్నెలోకి ఎనిమిది గ్లాసుల పిండిని కొలిచి తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిలోనే పుట్నాలను మిక్సీ పట్టి పుట్నాల పొడిని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఎనిమిది గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాస్ పుట్నాల పొడిని వేస్తున్నానండి. బియ్యం పిండిలో పుట్నాల పొడిని వేసి కలుపుకొని పక్కన పెట్టాలి. ఈలోగా స్టవ్ మీద పెట్టిన నీళ్లు మరుగుతూ ఉంటాయండి. నీళ్లు మరుగుతున్నప్పుడు కలిపి పెట్టిన పిండిని వేసి కలుపుకోవాలి. నీళ్ళల్లో కలిపి పెట్టిన పిండిని వేసి పిండి నీళ్ళంతటిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిని వేసి కలిపాక దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ పోసి వేడవ్వనివ్వాలి.
ఆయిల్ వేడెక్కేలోగా కలిపిపెట్టిన పిండిలోంచి కొంచెం పిండిని ఒక స్తాంబాలంలోకి తీసుకొని, పిండి వేడిగా ఉంటుంది కాబట్టి చేతిని తడి చేసుకొని పిండిని రొట్టె పిండిలా బాగా కలిపి తీసుకోవాలి. పిండిని ఇలా బాగా పిసికి తీసుకోవడం వల్ల మురుకుల్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు విరిగిపోకుండా వస్తాయండి. పిండిని ఇలా కలుపుకున్నాక జంతికల గొట్టం లేదా మురుకుల పావులో పిండిని పెట్టి మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి పెట్టే ముందు మురుకుల పావుకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఏదైనా ప్లేటుకి కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్కి కానీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మురుకుల్ని ఒత్తుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోగా ఒక వాయికి మురుకుల్ని ప్రిపేర్ చేసుకుంటే ఇవి ఫ్రై అయ్యేలోగా మరొక వాయికి మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆయిల్ బాగా వేడెక్కాకే మురుకుల్ని వేసుకోవాలండి. మురుకుల్ని ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కకుండానే మురుకుల్ని వేసిన, వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా తక్కువ మంటలో ఫ్రై చేసిన ఇవి ఆయిల్ను పీల్చుకుంటాయండి. ఇంకా గుల్లగా కూడా రావు. మురుకుల్ని వేశాక హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసి ఒకవైపు వేగాక మరొక వైపు తిప్పాలి. రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే murukulu రెడీ అండి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసి తీసుకుంటే అస్సలు నూనె పీల్చకుండా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే murukulu రెడీ అండి. ఈసారి పండక్కి ఇలా మురుకుల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్ నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.